మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
కుశల కబురు కార్యక్రమత్కి వత్త మీకు అందరు కూడా నా నిండు వందనాకు.
మరువలేనిది నా యేసుని ప్రేమ, మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ. ప్రేమ, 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 నా యేసు ప్రేమ.
కుశల కబురు కార్యక్రమతిని ఊడని మీకు నా నిండు వందనాకు. బేలా మినిరి, సాయి మినిరే? మరి మీరందరూ సాయి మినిరి, మీరందరూ సక్కా మినిరి గనక మరి అందరూ కూడా కాకోకు, తాతలోరు, సినేవలోరు, సినయ్యలోరు, పెదయ్యలోరు, పెదియవ్వకు అందరూ కూడా బాగు మినిరి, అందరూ సాయి మందవలింజోరు మమ్మంతా ప్రార్థన తుంగనము. మరి ఈ ఎద్దిని కాలతే ఎద్దిని అంతా కూడా పెళ్ళింకి, ఆ పెళ్ళింకి ఒడ్డోరు బిజీగా మత్తాడు మినిరి. బెచ్చుకు ఎద్ది వత్కన్నా, బెచ్చుకు కాల జరిగంజోరు మత్కన్నా, జరగనవు జరగవల్ల గనక పెళ్ళి జరగరు. దాదాపుగా మనూరు పెళ్ళి అంతా కూడా ఈ ఎద్దిని కాలతే జరిగితాకు. మరి మీకు అందరు కూడా ఇంజ పెళ్ళి ఆడని పిల్లంకి అందరు కూడా దేవుడు తోడు మంజి నడిపిసవాలింజోరు మమ్మ ప్రార్థన తుంగనము. మరి ఇంజ మన తరం మంచిగా మతుకు తర్వాత వాదని తరం కూడా సక్కా మంతే. మరి నన్న నేండు పేసి తత్త కబురు బాతదో కేంచకటు. నన్న నేండు పేసి తత్త కబురు బాతదో కేంచకటు. పిల్లంకి పెళ్ళి తుంగ్తస్కే, ఇంజెడు కొడియస్కిని, ఎనకటి కొడియస్కిని సనమిల్లా ఇంజొరే పెద్దటోరు కెచ్చరు వెయితోరు. బారిత్కు ఇంజెడు పిల్లాకు మన మాట కేంజనాటిల్లోరు, పోయకిని మాట కేంజనాటిల్లోరు ఇంజి కెచ్చరు వెయితాడు. అత్కు పిల్లంకి అచ్చో జ్ఞానము కావాలే, జ్ఞానంతోటే ఓరు నడతవలే ఇత్కు పొర్రొ నుంచి ఆ జ్ఞానం ఇత్తది దేవుడు ఈదవలే. ఇత్కు తప్పకుండా కుటుంబకు మరి పిల్ల కూడా అన్నీ తెలుసుకొంజోరు మున్నెటికి దెయితోరు. మరి నేండు నన్న పేసి తత్త కబుర్తే సామెతల గ్రంథతే 14 అధ్యాయతే మున్నెటి వచనతే దేవుడు బాత కెచ్చనో ఇత్కు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన ఇంటిని తన చేతులతో పెరికివేయును ఇంజోరు మిందే. అదే జ్ఞానవంతురాలత్కల్లే లోత్తిని సెక్కా తొత్తితల్లే. జ్ఞానమిల్లో నాటోడత్కు బారి మేండితిత్కు దాని సంసారతిని అద్దే సికా సికా తుంగీతల్లే. మరి జ్ఞానంతోటే నడతని నాటోకీరిగా మనందరూ మందవలే. తల్లుస్కినిగా అక్కకు, సెల్లేకు, పెళ్ళి అత్త సెల్లేకు, అక్కకు, మరి ఎవ్వకు అందరూ కూడా మంచి తల్లుస్కిని శనము ఆ జ్ఞానము కలిగి మంజొరే మున్నెడికి దాయవలే ఇంజొరెకే మరి దేవుడు మన సెంకి ఈ లోకత్కి డిగి వత్తోండు. మరి ఓండు మనంకి జ్ఞానం ఈదటంతకి, ఆరోగ్య ఈదటంతకి, ఆశీర్వాద ఈదటంతకి, బెగ్గ లోటు వత్తకని సరి తుంగటంతకి దేవుడు మినోండు మనకి గనక. మరి బెగ నుంచి వెయితే జ్ఞానం ఇత్తద్ది? బేలా వెయితే అది బతన అస్సనద్దా, ఇల్లుపోతే సంతతో, ఇల్లుపోతే షాపింగ్కు అంజి గబగబ అంజి డబ్బుకు వాటి అస్సి తత్తనద్దా ఇత్కు దొరకో కదా. అది బేలా దొరికితి మరి? బెగ నుంచి వెయితే ఇత్కు దేవుడు కెచ్చనో కదా. యాకోబు ఇందని పుస్తకతే దేవుడు రాస్తోండు. ఆ మాట బాత రాస్తోండు ఇత్కు 3వ అధ్యాయతేనే 15వ వచనం, 16వ వచనతిని మన చదువుక కెచ్చనో కదా. ఈ జ్ఞానము పైనుండి దిగివచ్చునది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదినై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, తర్వాత మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదై ఉన్నది. దేవుడిగ్గ బాత కెచ్చనో ఇత్కు బెగ నుంచి వాదని జ్ఞానము? పిల్ల ఊడటి ఈ రోజుకిని మన కుటుంబకిని ఇంజడి పిల్లని ఊడుకు, అబ్బో మా పేకలు భలే ఫోన్ నొక్కితోండు, ఇల్లు పోతే మా పేకలు చక్క సినిమా పాటంకి మంచిగా డ్యాన్స్కు వాడితోండు, మా పేకలు భలే చాలా తెలివిగా మంతో, చాలా జ్ఞానంగా మంతో, మా పేకలు బెగ్గతకనిగే నాడు పెద్దోండు అతుకు చక్కగా బతికితోండు ఇంజొరే పిల్ల చిన్న చిన్న పిల్లనస్కే ఓరు వాటని ఆ గొంతుకింకి మనడు ఊడి సంతోషపరితితాడు. అతుకు దేవుడు కెత్తనది బాతదిత్కు జ్ఞానం బెగ నుంచి వెయితే? సినిమా ఊడికో, ఇల్లు పోతే అలా తుంగని పేకను ఊడి ఇంకొరు పేకలు ఇలా తుంగ్కు అబ్బా భలే మంత ఇంజొరు ఊడికో, ఇల్లు పోతే సీరియల్ ఊడికో, ఇలా ఈదని జ్ఞానం అద్దలే లోకతే జ్ఞానమల్లే. అగ్గ యాకోబు పత్రికతే, యాకోబు పుస్తకతే అగ్గ కెచ్చనో కదా 4 అధ్యాయతే 15, 16 వచనతే దేవుడు బాత కెచ్చనో ఇత్కు ఈ లోకత మందని జ్ఞానము దెయ్యపు జ్ఞానము. ఆ జ్ఞానం బేలా మంతే ఇత్కల్లే, బేలా మంత ఇత్కు అల్లరితోను నీచ కార్యకు అవంతా కూడా ఇత్కు ఆ జ్ఞానంత వల్ల మన పిల్లకు సక్కా నడవోరు, ఓరు బతుకు సక్కా మన్నోకు ఇంజొరు దేవుడు వాక్యం కెచ్చొంది. మరి బెగ నుంచి జ్ఞానం బెగ నుంచి వెయితే మన పిల్లంకి? బేనో ఈతో? చదువుకుండటంకి గిని కెయితోరు కదా, మా పేకంకి జ్ఞానం తక్కువ మిందే, చదువు వాడటంకి ఇల్లింజొరే. దేవుడు కెచ్చనో కదా, బేనోంకన్నా జ్ఞానం తక్కువ మత్కు ఓండు నానిని తలపటి, నన్న మీకు ఈతను ఇంజొరు కెచ్చనో. మన యేసు దేవుటగ్గ అంజి, అయ్యా నా పిల్ల సరిగ్గా చదవటంకిల్లోరు, నా పిల్ల సరిగ్గా ఓరి సంసారతే సరిగ్గా మున్నెడికి దాయాలటంకిల్లోరు, మరి నిమ్మ జ్ఞానం ఈమయ్యా ఇంజొరే పొర్రొ మందని దేవుటాకే ఊడి, అయ్యా మరి నిమ్మే నాకు మందని నాకు జ్ఞానతినలే పొర్రొ నుంచి నిమ్మ నాకు రోతితినలే ఇంజొరు ఓనాకే కైక్కెత్తి ఓనాకే ఊడొరే, మనడు కైక్కు తేచి ఓనాకే ఊడొరే తలపుకు దేవుడు తప్పకుండల్లే జ్ఞానతిని మనంకి ఈతుండల్లే.
అందుకనే దేవుడు కెచ్చనో కదా, మరి ఈ రోజుకిని చుట్టుపక్క పిల్లంతోటే ఇదివరకు పిల్ల బెచ్చు లెక్కంజి కరిసి వత్కన్నా, ఇల్లు పోతే బెచ్చు దూరం అంజి ఫ్రెండ్కింతోటే, ఫ్రెండ్స్కింతోటే ఉడ్డి వత్కన్నా బారి ఇందనోరడు అయ్యి, తల్లురు తప్పెరికి బారి ఇందనోరయ్యి. ఈ రోజుకిని బేకి పేకలు అత్కన్నా, బేకి పేకిడి అత్కన్న గిన, పేకిడి బెస్కె లోను వెయితే, పేకలు బెస్కె లోను వెయితో ఇంజరే ఎదురూడని రోజుకు. బారిత్కు మంచి రోజుకయ్యో, చెడ్డ రోజుకిని మనడు మినడు గనక, చెడ్డ మనుషులకిని పరిస్థితి మధ్యతే మనడు మినడు గనక, బేనో మంచివాండు, బేనో మంచివాండయ్యో మనకి తెలియ కదా. మన పిల్లంతోటి మందనోరు బేనో, పిల్లంతోటి ఉడ్డని పిల్ల అందరు మంచివారో, మంచివారయ్యో. మన పిల్ల సక్కా మున్నెడికి దాయవలిత్కు మన పిల్లంకి మంచితిని చెడుతిని గ్రహించని జ్ఞానము కావాలా. ఆ జ్ఞానం బెగడి నుంచి వెయితల్లే ఇత్కు పొర్రొ నుంచి దేవుడు ఈదని జ్ఞానము పిల్లంకి పవిత్రమైనదల్ల మున్నే అది చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనదల్లే అద్దల్లే. ఆ పరిశుద్ధత వల్ల ఇంకా ఆ పాపము కానీ, ఈ లోకత పాపము కానీ, ఈ లోకత కల్మషము కానీ అంటల్లే పిల్లంకి. అది సమాధానకరంగా మంతల్లే. అద్దు చక్క మంచిగా మంచి పనితోటినే ఇత్కు మనలో, మన పిల్లంలో వాదని మంచి క్రియ ఊడి ఆ చుట్టుపక్కన మందని పిల్లాగిన నేర్చుకుంజి ఆశీర్వదించబడిద్దరల్లే. మనలో మందని, మన పిల్లల్లో మనలో మంచి, మనడు మంచి ఫలిస్కల్ల ఇత్కు మంచి పని పండుకు, మన పనుగంతా కూడా మంచి అందరు తిందని పణించానమ్మత్కు మన పిల్లల్లో కూడా అలా మంతల్లే. అలా మన్నుకు పోతే ఈ లోకత జ్ఞానతే ఇత్కు ఈ లోకత జ్ఞానతే దుష్టుడు నడిపిసినో ఇంజరే దేవుడు వాక్యం కెచ్చొంది. అందుకనే మరి ఈ బైబిల్తే దేవుడు బెచ్చో మంతిని మనకి తోపిస్తో బేలా మందవలో, అసలు మనుసు ఆసి పుట్టస్కే ఈ లోకత బేలా పెరగవలో, బేలా పని తుంగవలో, బేలా బతకవలో, అసలు బేలా మున్నెడికి దాయవలో, కష్టం వత్తసి బేలా మందవలో, సంతోషం వత్తసి బేలా మందవలో, దుఃఖం వత్తసి బేలా మందవలో, బాధ వత్తసికి బేలా మందవలో, అసలు ఎదుటివానికి బేలాగా ఆ మంచి సమాధానం కెచ్చొరే, ఎదుటివానికి సలహా బేలా ఈదవలో, మనడు బేలా నిత్తవలో, ఇవంతా కూడా చక్కా రాసి దేవుడు మనసే అంక ఈ బైబిల్తే నుండి దేవుడు కెచ్చనో కదా, వాక్యమే దేవుడు ఆసి మినుండాలి. ఈ వాక్యం మీ నాటెంకి అయ్యగారుకు వాసి, మీ నాటె మందని చర్చింకి అయ్యగారుకు వాసి, ఇల్లు పోతే మీ లోను అయ్యగారుకు వాసి ఈ మాట కెచ్చొరు మినరు కదా. ఈ మాటతిని మీ లోను వాసి కెచ్చనో అయ్యగారిత్కు దేవుటిని మీ లోను తీసి తత్తాటు. దేవుటి మాట దేవుడాసి మినో ఇంజొరే దేవుటి వాక్యం కెచ్చొందే. ఈ వాక్యమే దేవుడు గనక మీ లోను వాసి ఈ మాట కెత్తటంతికి మీ అయ్యగారు వత్తస్కే దేవుటిని ఆహ్వానిస్తాటు. కరంగటి లోపలికి సంతోషంగా ప్రార్థన తుంగిసటి వాక్యం కెత్తిసుకునుటు. ఈ వాక్యం చదువుకోదే జ్ఞానం ఇత్తది వెయితే. అందుకనే మరి అలా జ్ఞానతిని పొందుకొట్ట నాటోకు అసలు బేనొంకి కావాలి జ్ఞానము? మున్నే కుటుంబత్కి బేనొంకి కావాలి? పిల్లం కావాలి, తల్లిం కావాలి, అయ్యం కావాలి, యవ్వం కావాలి. బేనొంకి కావాలి ఇత్కు దేవుడు కెచ్చనో కదా, కుటుంబత్కి లోత్కి తల్లినిగా మినినోడా. జ్ఞానవంతురాలల్లే లోత్తిని సక్కా తుత్తితల్లే. జ్ఞానవంతురాలత్త తల్లింకి లోను కుటుంబత్కి తల్లినిగా మందని నీకు జ్ఞానము కావాలింజోరు దేవుడు కెచ్చనో. అలా ఆ తల్లురు జ్ఞానము గనక దేవుటగ్గ నుంచి పొందుకుట్టుకు ఆ కుటుంబం బేలా నడితితో దేవుడు మాట కెచ్చన. ఆ లోత్తే పెద్ద ఇతుకు ఆ లోను మందని అయ్యలు బేలా మంతోండో, పిల్ల బేలా మంతోరు, ఈ వాక్యతిని మన లోను తాసుకుట్టుకు మన కుటుంబం బేలా మంతో ఈ మాట కెచ్చన. ఒరొ సుట్టు సామెతలకి ఇంజోరు పుస్తకం మిందే, ఆ సామెతల పుస్తకతే అగ్గ 31వ అధ్యాయతే 23వ వచనతిని చదువుకు అగ్గ దేవుడు కెత్తని మాట బాతిత్కు, ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుగొనిన వాడైయుండును. బేనోని పెనిమిటి దేశపు పెద్దల తగ్గ, ఆ గవిని తగ్గ, ఆ గుమ్మ తగ్గ కుద్దితోండల్లే, చక్క ఆ గుమ్మ తగ్గ కుద్ది పేరు పొంతోని చనం బేనోని ముత్పల మంతోండల్లే ఇత్కు జ్ఞానవంతురాలత్తదాని ముత్పల అలా మంతోండల్లే. ఊడటి, వెనకటి రోజుకిని ఇంజత్కు అచ్చో సక్క, అచ్చో తీరుబాటుగా, అచ్చో తీరిగ్గ అంజి కుది కబుర్కు కెత్తని పెద్ద ముక్కలోరు, పెద్ద పెద్ద టోరు. ఊడటి ఇది ఎండాకాలం, ఎద్దిన కాలం కదా, పణుగంతా ఆసిదాయన కాలం కదా. ఒరొ మార తెడపో ఇదివరకు కెత్తనోరు కదా. బేను మన నాక్కినదుకు బేను మర్రి మార తెడపో, యాప మార తెడపో కుది ఇతుకు రచ్చబండ ఇంతురుడా, పెద్దటోరు అందరిగిన కూడి, బాత ఈ సంవత్సరం బెచ్చ లాసు వత్త, బెచ్చుకు పుట్టుకత్తక, బెచ్చ పంట పంటత, బెచ్చ నష్టం వత్త ఇంజోరు ఒరొంకొర్రో ఇలా పంటతే మాకు ఇలా నష్టం వత్తం, మాకు ఇలా లాభం వత్త ఇంజోరు కెచ్చుకుంజోరే, మా పిల్ల ఇలా మినోరు, మా పిల్ల అగ స్థిరపడతారు, ఇగ స్థిరపడతారు, మా పిల్ల స్థిరపరితిల్లోరు ఇంజో బేదో ఒరొ కబుర్కు కెచ్చుకుండనోరు. అలా కెచ్చుకుండనోరు మధ్యతికి ఒరొ విలువ ఇల్లో మగవాండంజి ఇతుకు నాటోడి, ఆ లోత్తె నాటోడి, ఆ మగవానికి, ఆ లోను మందని అయ్యంకి విలువ లేకుండా తుంగోని, 10 మంది విలువ లేకుండా తుంగోరే మత్త అయ్యలంజి ఆ 10 మంది మగవారి మధ్య కుద్దుకు ఓనిని చాలా చిన్న చూపు ఊడితోరు, తక్కువగా ఊడితోరు. బారి ఊడితోరు? ఆ లోత్తె నాటోడు మంచిదయ్యా, అసలు ఈయనకి విలువే ఈవో, ఈయన అసలు లెక్కే తుంగో, ఈయనకి అసలు ఆ లోను బేదో పందుంగి వాసి లోన్ తచ్చి తొసనో పంట గాని అసలు లోత్తిని నడిపిసినద్దే నాటోడి ఇంజోరు కెచ్చి ఆ నాటోటిని, ఆ మనిషిని చాలా తక్కువగా ఊడితోరు. అతుకు బేనోని, బేని మనిషిని అందరూ పొగిడితోరల్లే ఇతుకు జ్ఞానవంతురాలత్త దాని ముత్పనతుకు అందరూ కూడా బేలా తుంగితోరల్లే ఇతుకు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును, గవిని యొద్ద పేరుగొనిన వాడైయుండును. బెచ్చ పెద్దటోరుతోటి అతకన కూడా జ్ఞానం మందని ఆ తల్లురు లోను ప్రార్థన తుంగోరే అన్నిటి కూడా జ్ఞానం కలిగి నడిపిసను కుటుంబత మందని ఆ అయ్యలు పెద్దటోరు మున్నే, బెచ్చో పెద్దటోరు అతకని ఓరు మున్నంజి నిత్తగలిగితో, తలకాయ తేచి గౌరవంగా ఓరు మున్నెడికంజి నిత్తగలిగితోండల్లే. బెస్కే ఇత్కు లోత్తిని నడిపిసని తల్లిని అత్త నీకు, చెల్లెను, అక్కను అత్త నీకు దేవుడిత్త జ్ఞానము చాలా అవసరం. ఆ జ్ఞానం ఇల్లుపోతే కుటుంబ మున్నెడికి దాయటం చాలా కష్టం. చిన్న భిన్న మాసంజొరే పెళ్ళి అత్త కొద్ది రోజుకి ఇంకే వీడి దాయని కుటుంబకి ఈ రోజుకి బెచ్చుకోమిన. వెనకటి కాలతే పెద్దటోరు మా అమ్మ, మా తాతలు, మా కాకో ఈరు కెయితోరు కదా, మా దాదో ఈరు కెయితోరు కదా, ఈరి తరతోరు కెయితోరు కదా, అబోన్రే ఇంజడి పిల్లని అసలు మమ్మ కెత్తాలోరు ఇంజడి పిల్లంకి, మా పిల్ల బెగ వాటకగ్గే పెరస్తోరు, బెగ వాటకగ్గే తెత్తోరు, బేల కెత్తకాలకే కేంజ్తోరు. అలా కేంజ్తోరు గనకనే ఆ రోజుకు కుటుంబ ఇంజె నేడు పెళ్ళి ఆదని కుటుంబకు బెచ్చమంది దేవుటి సన్నిధి సరిగ్గా నడసనోరు, బెచ్చమంది మధ్యతే ఆ కుటుంబకు చిన్న భిన్న మాసంజనకు. ఇదివరకు మత్త పరిస్థితికు ఇంజ ఇల్ల, బారి ఇల్ల ఇత్కు అస్కే చక్కా పెద్దటోరు కెత్త మాటతినే పిల్ల కేంజనోరు. నేడు పెద్దటోరికి బాత తెలుసు, ప్రపంచమంతా కూడా మిర్రోంద మున్నెడికి మమ్మగిన మిర్రవాలింజరే, మీకు బాత వెనకటోరు మీకు బాత తెలుసు ఇంజోరు పిల్ల కెయితోరు. కానీ వెనకటోరు అతకన్నా దేవుడు ఇత్త జ్ఞానం ఓరికి తొందరపాటు ఇల్లే. ఓరు దేవుడు బాత తుంగితోండో దేవుటాకే ఊడోరు వత్తోరు. అలా ఊడోరు వత్తోరినే మనడు మనంకి దేవుడు ఈ బైబిల్తే రాస్తోండు. మరి అలా జ్ఞానము మత్త తల్లురలే ఆ లోత్తోండి అయ్యగాని ఆ లోత్తే పిల్లాగిని సక్కా మంతురలే. ఆ తల్లిని వాసలు మా యవ్వ చాలా మంచిది ఇంజరికి, మా యవ్వ బెచ్చ గొప్పదో ఇంజోరు పిల్ల పొగిడితోరలే. ఆ 28వ వచనతిని మనడు 31, 28వ వచనతిని చదువుకగ్గ దేవుడు కెచ్చనో కదా, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు. అగ ఊడ్కు నేంటి రోజుకి నతుకు పిల్ల తల్లురు తప్పెరికిని గౌరవించని పిల్ల చాలా తక్కువ. మా యవ్వ కష్టపరిసి పని తుంగొందే, మా అయ్యలు కష్టపరిసి చెమట విడిసి పని తుంగనోరు, ఓరు చదివిసనోరు, ఓరి చెమటకి తగ్గట్టుగా మమ్మ కష్టపరిసి చదవ్వాలే, ఓరిని బెచ్చుటచ్చుడు సుఖవాటవాలే, సుఖపరితిసవాలే, ఇల్లోపోతే బెచ్చుటచ్చుడు ఓరు కైదే వాటవాలే ఇంజోరు ఆలోచించని పిల్ల చాలా తక్కువ ఈ రోజుకి. బారిత్కు పెద్దటోరు ఈ రంగు, అంత రంగుల వలయంతోటే నిండి మందని లోకతిని ఊడోరు, ఇదే లోకం బోనింజోరు పెద్దటోరు మిర్రనోరు. దేవుటి గురించి, దేవుటగ్గ వాసి పిల్లని గురించి మొరవాటని టైం గిన తల్లురు తప్పెరికింకి మందటంకిల్లయ్యా. నా పిల్లని ఊడటి, మీ పిల్లని శాంక బేన్ రోజు ఇంకా ఆ రోజు దేవుడు కాలికినగ అంజి వెర్రివెకే నా పిల్లని నిమ్మ దీవిసయ్యా, నా పిల్లంకి నీ భయము, నీ భక్తి నేర్పిసా ఇంజోరు ప్రార్థన తుంగని తల్లురు తప్పెరికిని పిల్ల తప్పకుండా దేవుడు ఓరిని గొప్పవారిగా తీర్చిదిద్దితోండు.
దేవుటగంజి మన సేంక మనడు ప్రార్థన తుంగని టైమే మనకి దొరకటంకిల్లే. పిల్లని సేంక ఇంక బెస్కె ప్రార్థన తుంగితాడు? ఓరి సేంక ఆలోచించని ఆస్తికు ఇవంతా మన్నికు నా పిల్లంకి ఇవు మందవలు అవు మందించోలు అన్ని పెరికి వాటనోరు. కానీ అసలు పిల్లని ప్రవర్తన బేలా మిందు, పిల్ల భవిష్యత్తుని మున్నే బేలా నిత్తితోరు, ఓరు అసలు కరెక్టుగా బేని అరిది నడసనోరు, ఓరు బెగ్గ అరిసంజనోరు, బెగ్గ సరిగ్గా మినోరు ఇత్తది ఈ రోజుకిని గుర్తించటంకిల్లే. బారి గుర్తించటంకిల్లోరు ఇత్కు దేవుడిత్త జ్ఞానము మనుషుర్కిన్లో ఇల్లే. జ్ఞానమే దేవుడాసి మినో గనక ఆ దేవుడు మీ లోక్కిని, మీ కుటుంబకిని, మీ మనుషుకిని తాసి మత్కు దేవుడు మీమిని, మీ కుటుంబకిని, మీ ఆస్తికిని, మీ వ్యాపారకిని, మీ పిల్లని ఉద్యోగకిని, చదువుకిని దేవుడు జ్ఞానం ఈసొరే నడిపిస్తుండు, సక్కా నడిపిసగలుగుతుండు. మరి తల్లూరత్త ముఖ్యంగా లోతిని నడిపిసని తల్లింకి జ్ఞానం కావాలే. దేవుడు మనడు ఊడటి, మనడు పవ్వురు తెరసుకు నాటకి నీరెత్త మనంకి కొంచెం తొందర ఎక్కువ. అస్కే ఆ రోజుకిని అవ్వ ఆదామింకి అవ్వమ్మ బేల తొందర పర్తో అస్కే నుంచిగిన మనకి కొంచెం తొందర ఎక్కువ. ఆ తొందరతే బేదో ఒరొ మాట, బెగ్గో ఒరొ మాట విడిచితాడు. లోత్తోండు వాసి మైసి నిమ్మ ఈ మాట కెత్తటం వల్లే ఇలా జరుగుతింజోరు మైతందాగ్గిన మనకి తెలియే తెలియ బాత జరుగుతిత్తదు. పౌటిని మాత్రం ఉపయోగిస్తాడు. కానీ మనడు పవ్వురు తెరసకల్లే దేవుడు కెచ్చినో కదా, 27వ వచనతిని మనడు చదవకు, జ్ఞానము కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. దేవుడిగ్గ బాత కెచ్చినో ఇత్కు జ్ఞానం తోటల్లే పవ్వురు తెరసుకు అందరికీ మంచి ఆదనటు మంచి తిరియవల గాని, అందరికీ క్షేమం తుంగన మాట తిరియవల గాని, కుటుంబకిని మధ్యతే కల్తా తత్తన మాటకు, ఇల్లుపోతే ఓరిని విడదీసన మాటకు మనడు తిరియకూడదు. ఒర్రొ మాట పాల్దె కెయితోరు పెద్దకు, పాల్దె ఒరటే సుక్క సాలు ఆ విషము పాలంత గిన విషమాసి దెయితే ఇంజోరు కెయితోరు. ఒరొ మాట సాలు కుటుంబకిని విడదీసటంతకి. అందుకనే మనడు పవ్వురు తెరసుకు మన పైట నుండి మంచి వాదవల గాని, కృపగల మంచి ఉపదేశము మన పవ్వురు నుంచి ఒరొ మంచి మాట వత్కు ఎదురుగా మందని కుటుంబ, మైతని వీడిదాయని కుటుంబ ఒరొ మాట కలియితకు. అందుకనే దేవుడు కెచ్చినో కదా, మరి జ్ఞానము కలుగుతా, జ్ఞానము తొందరపాటుతనకు, ఇబ్బందుకు, ఇల్లు పోతే బెచ్చుకో సమస్య, బెచ్చుకో ఇబ్బందుకు వాసి మున్నే వత్తస్కే నాటోడు బేలా మందవలో, బెచ్చ జ్ఞానంగా మందవలో, తల్లూరు లోత్తిని నడిపిసని తల్లూరు బెచ్చ జ్ఞానంగా మందవలో, దేవుడు ఇవంతా మనకి ఈ వాక్యత రాసి మినోడు. ఆ నాటుకి నుండి మనడు కొన్ని నేర్చుకుండవలెంజొరు దేవుడు, మనడు అలా మందవలెంజొరు దేవుడు రాస్తుండు. అలాగే నిర్గమకాండతే ఒరొ మాట చదివితన్నన్న. నిర్గమకాండతిని మనడు ఊడ్కు అగ్గ నిర్గమకాండతే 4వ అధ్యాయతే, 4వ అధ్యాయతే 25, 26 వచనకిని మనడు ఊడ్కగా దేవుడు బాత కెచ్చనో ఇత్కు, షిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివైతివనెను. అంతటా ఆయన అతనిని విడిచెను. అప్పుడు ఆమె, ఈ సున్నతిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటివైతివనెను. మోసేత్కి దేవుడు ఐగుప్తు దేశత్కి అంజి నా ఓరిని విడిపిసి, నీ జనతిని విడిపిసి, నా జనం అగ్గ అడసొరు మినోరు, ఓరిని విడిపిసి పెయిస్తర్రా ఇంజొరే మోసెత్తోటే దేవుడు తిర్తస్కే దేవుడు ఒరో మాట, కొన్ని మాట దేవుడు మోసెత్కి కెత్తో. ఆ మాట బాత ఇత్కు 10 రోగ వాదిస, ఫరోతు మున్నే 10 రోగ వాదిస్క 10వ రోగం పెద్ద పెద్ద లోతుకి పెద్ద మర్రి బేనుండు ఓండు డొల్లి దెయితోండు ఆ 10వ రోగం. అస్కే ఆ ఫరోతే మనసు మెత్తన అయితే ఓండు కరింగితో. అస్కే నిమ్మ అగడ నుంచి నా పిల్లని తీస్తర్రా. ఇల్లు పోతే, ఆ కరుంగు పోతే, ఆ మనసు, ఓని మనసు గనక కరుంగు పోతే, పెద్ద మర్రిగిన డొల్లి దెయితోండు, అస్కే ఓండు కరింగితోండు ఇంజొరే ఆ దేవుడు మాట కెచ్చొరు వత్తరు. అత్కడే అగడ నుంచి మరి ఇది ఐగుప్తు దేశం నుండి ఓని జనతిని విడిపిస్టందుకు ఓని ముత్తింతో పాటు పిల్లంతో పాటు బయలుదేరుతో మోసే. బయలుదేరని వేళకి దేవుడు అరితికి అడ్డంగా వాసి, మోసేదిగిన పెద్ద మర్రి మినో కదా, సున్నతి తీసుకుండిల్లో గనక, సున్నతి ఇల్లే గనక పేకని తీసి ఓని పాణతిని తీసుకుండటానికి దేవుడు అరితికి అడ్డంగా వత్తో. ఊడటి, మనుషులకినత్త మన ఆయుష్ చాలా తక్కువ. దేవుడు వాక్యం బాత కెచ్చనుకు 70 సంవత్సరాలు లేక 80 సంవత్సరాలు ఇంజొరే కెచ్చ, 70 ఇల్లు పోతే 80 సంవత్సరాలు మన ఆయుష్. ఇంకా కొంచెం ఎక్కువ సంవత్సరాలు బతకవలకి అది ఆయాసమే ఇంజొరే దేవుడు కెచ్చనోడు. ఈ లోకతే చాలా తక్కువ ఆయుష్ మనది. ఇగ్గ కణుకు మొత్తుకు అగ్గ దేవుటగ్గ యుగ యుగ బతికితాడు ఇంజొరే దేవుడు వాక్యం కెచ్చంది. బెస్కె డొల్లి దేతోడు, నేడు ములిపెడు కల్లా నన్న బతికి నేడు వాక్యం కెచ్చనను, నేడు ములిపెడు కల్లా నన్న గ్యారంటీగా బతికి మంతాను ఇంజొరే నన్న కెత్తాలను కదా. కెత్తాలను బారిత్కు మన ప్రాణము మన ఆయుష్ బేనోని కైదె మిందిత్కు దేవుడు కైదె మిందే. దేవుడల్లే పాణం తీసటందుకు అడ్డము వత్తస్కే షిప్పోరా తుంగ్త పని బాతదిత్కు దేవుడు పాణం తీసటానికి బెచ్చ టైం కావాలో ఆలోచించటి. కండు పిచ్చి, కండు ముచ్చి, కండు పిత్తని వేళకి తీసుకుండగలిగితో మన ఊపిరితిని దేవుడు. అచ్చో తొందరగా, అచ్చో చురుకుగా సిప్పోరా బాత తుంగ్తిత్కగ్గా దాని పిల్లత పాణతిని తీసుకుండట వత్త దేవుటగ్గ వెంటనే రాయి, పక్కత మత్త రాయి తీసుకుంజి పిల్లతికి సున్నతి తుంగ్తలే దేవుడి కాలికినగ్గ దానిని గిరువెడి దెంగ్తలే. గిరువెడి దెంగి, అయ్యా, ఇంజ మరి నీ రక్త సంబంధమైన అత్త దానిని, నీ రక్తతే నన్న, నీ సంబంధం నాకు మిందే కదా, నీ బిడ్డతగా నన్న మార్తాను కదా, ఇంజ నా పిల్లతిని తీసుకుంటానికి నిమ్మ తీసుకున్నిని కదా ఇంజ తలపుర వత్తే. అస్కే దేవుడు దానిని అక్కడ నుంచి దాని పిల్లతిని విడిచేసి దెమ్మెర్తోండు. నేడు కుటుంబకు రక్షించబడతవలే, కుటుంబకి ఇంకా కూడా పిల్లకు సరిగ్గా ఓరి ప్రవర్తన బాగిల్లాక, లోత్తె మందని అయ్యలు, లోను మందని మరి సినలోరు, ఈరు సరిగ్గా గిన ఓరి కుటుంబకు, మీ కుటుంబకిని మిగిలత్తోరు చాలా మంది మినోరు కదా.
ఈరందరిగిన మున్నెడికి దాయవలి, ఈరందరిగిన మున్నెడికంజి దేవుడు కాలికినగ మోకరిసి అందరు రక్షించబడతవలింజొరే మరి బెచ్చో ఆశతోటి, ఆసక్తితోటి ప్రార్థన తుంగనీరి. నన్న అత్తవారము సాక్ష్యం కెచ్చొరు వత్తాను కదా, నా ఓరందరిగిన అసకే కణిదేరు విడుస్తుకడే నేడు ఆ నాటే అందరిగిన సినైలోరు మారుతోరు. అలాగే నారంతా కూడా చుట్టూ కూడా మారరు వాసనోరు. మున్నే చాలా చురుకిత్తది దేవుడు వాక్యం కెచ్చను కదా. హెబ్రీ స్త్రీలు చురుకైన వాళ్ళు, దేవుటిని నమ్ముకుట్ట పిల్లకు, దేవుటిని నమ్ముకుట్ట నాటుకు బేని విషయతే అందరిని మైతెటమో ఇల్లుకు పోతే ఓరు అగ్గాలా తుంగుతారా లే గీరా తుంగుతారా ఇంజోరు ఈ ముచ్చటికిని విషయకే ఈ మాటని విషయతే చురుకయ్యి కానీ దేవుటిని ఆరాధించని విషయతే, మన కుటుంబకిని తొత్తని విషయతే, మన కుటుంబకిని నడిపిసని విషయకిని జ్ఞానము కలిగి బాగా చురుకుగా మందవలింజోరు దేవుడు వాక్యం కెచ్చొంది. మరి షిప్పోరా వెంటనే దాని పిల్లతిని అది రక్షించుకుట్టే. బెస్కత్కు దేవుటగ్గ సమర్పణ తుంగి దేవుటగ్గ మున్నెడికి దేతడో దేవుడు తప్పకుండా నడిపిస్తుండు. ఇంకొరు మాటతిని మనడు ఊడుకు ఎస్తేరు గ్రంథతే, మనడు ఎస్తేరుని ఊడుకు ఎస్తేరు గ్రంథతే 8వ అధ్యాయతే మనడు 5వ వచనతిని మనడు ఊడుకు అగ్గ దేవుడు ఒరొ మాటతిని కెచ్చనోండు. అగ్గ బాత కెచ్చనోండు ఇత్కు 8వ అధ్యాయము 5వ వచనతిని మనడు ఊడుకు, ఎస్తేరు లేచి రాజు ఎదుట నిలిచి, రాజువైన తమకు సమ్మతిమైన ఎడల, తమ దృష్టికి నేను దయ పొందిన దానినైన ఎడల, తమ ఎదుట ఈ సంగతి దయనొందిన దానినైన ఎడల, రాజువైన తమ ఎదుట ఈ సంగతి యుక్తముగా తోచిన ఎడల, తమ దృష్టికి నేను ఇంపైన దానినైన ఎడల. ఇక ఊడ్కు దేవుడు ఎస్తేరు దేవుడు కాలికినగ అంజి మున్నే జ్ఞానము కలుగుత నాటోడి కుటుంబతిని తొత్తగలిగితే, పిల్లని తొత్తగలిగితే, అలాగే ఆ కుటుంబమే అయ్యుగని జ్ఞానము కలుగుత నాటోడి తల్లురు తన మీ రక్త సంబంధులకు బెచ్చమంది ఈ దేవుటిని నమ్ముకుట్టరు, బెచ్చమంది ఇంకా ఈ దేవుటిలోనికి వాదిల్లోరు. కానీ ఎస్తేరు తుంగ్త పని బాతదిత్కు దాని జనాంగతినిగిన దాని రక్త సంబంధులకు దాని జనాంగం బెచ్చమంది మినరో ఓరినందరిని రక్షించుకుండటానికి దేవుడిత్త జ్ఞానతిని ఉపయోగిస్తే ఎస్తేరు. అగ్గా దాని జనాంగమంతా కూడా ఆమానిత్త మనుసు అవరినందరిని మరణ శాసనం ఇత్తది ఒరొటి రాజునగ్గ రాపిస్తో ఇంజో తెలుసుకునిజి ఎస్తేరు తుంగ్త పని బాతదిత్కు మున్నంజి దేవుటగ్గ 3 రోజుకు ఉపవాసం మత్తే, ప్రార్థన తుంగ్తే. తర్వాత ఎస్తేరు తుంగ్తది బాతదిత్కు నాలుగే నాలుగు మాట రాజునగ అంజి తలప్తే. ఆ మాట బేలా తలపొనిత్కు చాలా తెలివిగా తలపొందే, దేవుడిత్త జ్ఞానంగా తలపొందే, జ్ఞానతోటి తలపొందే. బేలా తలపొనిత్కు, అయ్యా రాజా, మరి నీకు సమ్మతత్కు, నీకు నన్న దయగలదానిగా మతుకు, నన్న నీకు ఇంపైన దానికి ఇష్టంగా మతుకు, నీకు ఈ పని తుంగటం ఇష్టం అతుకు, ఈ నాలుగే మాట తలప్తే.
మనడత్కు బారి మేండితాడు కెల్లటి? మనడత్కు అసలు నాని నా పొరడికి వాదనది బేనో ఇంజోరే గొడిలి కసెకి పేసి ఓరి పొరడికి మెర్రితాడు. అలాంటద్ది ఎస్తేరు తుంగ్త పని బాతదిత్కు బెచ్చో తెలివిగా, బెచ్చో జ్ఞానంగా అంజి నాలుకే నాలుగు మాట తలప్తే. మరి రాజుని ముత్తే కదా ఎస్తేరు, దానికి అధికారం మిందే, ధైర్యంగా అంజి రాజుని మున్నెడికి అంజి, రాజా, మరి బాతది నా జనాంగతిని ఇలా సావదింగి ఇడ్డంకి మరణ శాసనం ఒరొటి రాసిస్తోరు. మరి బారి నా జనాంగం బాత తప్పు తుంగ్తింజోరు ఇలా నిలవాటి రాజునగ్గ తలపని అవకాశమేనా? కానీ రాణి అత్త ఎస్తేరు బాత తుంగ్తిత్కు చాలా జ్ఞానంగా అంజి, చాలా నిదానంగా తలపొంది. ఇచ్చో పెద్ద అందరూ డొలిదాయనచ్చో, అందరిని సావదే మరణ శాసనం రాసిస్తే ఇచ్చో పెద్ద బాధతిని చాలా సున్నితంగా అంజి తలపొందే. అందుకనే నాటుకిని ఈరాడత్త మనంకి జ్ఞానము కావాలి, దేవుడిత్త జ్ఞానము కావాలి మన కుటుంబం మున్నెటి దాయటందుకు. మరి ఈ రోజుకిని నీనిని బారి దేవుడు నమ్ముకుట్టో, నీనిని బారి దేవుడు ఎన్నుకుట్టో ఇత్కు, నీ కుటుంబతే నిమ్మే బారి దేవుటిని నమ్ముకుట్టిని, నీ రక్త సంబంధులకి నిమ్మే బారి దేవుటిని తెలుసుకుని మున్నెడికి నడసనిత్కు, నీ పొర్రొ దేవుడు ఒరొ బాధ్యత వాటుతుండు. ఆ బాధ్యత బాతదిత్కు నీ ఓరందరూ కూడా రక్షించబడతవాలి. ఓరిని దేవుడు కాలికినగ నడిపిస్తున్న బాధ్యత నీ పొర్రొ మిందే. నీ నారంతా కూడా మారని బాధ్యత నీ పొర్రొ మిందే. నీ చుట్టుపక్కతోరు మారని బాధ్యత నీ పొర్రే మిందే. ఎస్తేరు జ్ఞానతోటి అంజి పౌరో ఇల్లుపోదు బాతో ఆయుధమో బాతో ఒరటి ఉపయోగించుకుండిల్లే దేవుటగ్గ, రాజునగ్గ. అంజి నాలుకే నాలుగు మాట జ్ఞానంగా తలపొందే. రాజు వెంటనే ఆ తలపని విధానతికే ఓండు ముగ్ధుడాసంజి, ఓనికి బెచ్చో ఇష్టమాసి, ఆ బాతదింజోరు ఆ విషయతిని అంతా కూడా ఆ మరణ శాసనతిని రద్దుపరుస్తో, దాన్ని ఆపుదుంగిస్తుండు. అందుకనే నేడు దేవుడు కాలికినగ వాసి దేవుటిని తెలుసుకునిజి మున్నెడికి అందని చెల్లికింకి, అక్కకింకి, ఎవ్వకింకి ఈ కుశల కబుర్తే ద్వారా వాదన మాట బాతదిత్కు మరి కుటుంబ ఇంకా మిగిలంజి మిన, చుట్టుపక్కతోరు, రక్త సంబంధురుకు, ఇంకా బంధువురికిన్లో మిగిలంజి మినోరు. మనంకి మన కాలకు సమయకు జరిగంజన సంవత్సర చాలా తొందరగా జరిగంజనకు కదా. బెచ్చో మంది చిన్న వయసు భేదం ఇల్లకుండా డొల్లి అంజనోరు కదా. మనడే ఇంకా ఇంకా ఆయుష్ ఈసి దేవుడు బారి నడిపిస్తున్నో మననిత్కు మన పొర్రొరు బాధ్యత దేవుడు వాటుతుండు. ఓరందరూ రక్షించబడతవలకు మనడు జ్ఞానంగా నడతుకు మన కుటుంబం అందరికీ ఆశీర్వాదకరంగా వేడకు, మన పిల్ల అందరికీ మంచిగా చక్కా వేడకు, మన కుటుంబం నుండి దేవుడు ఓరికి వేడితోండు. అస్కే ఆ దేవుటిని ఊడి ఓరు దేవుడు కాలికినగ వెయితోరు, ఓరు కుటుంబకు తొచ్చుకుంటారు. మరి నేడు దేవుటగ వాసి ఈ మాట కేంజని మీరు జ్ఞాపకం తుంగ్కునుటు. మరి దేవుటగ ప్రార్థన తుంగటి, ఒరొ సమర్పణ తుంగయ్యా. ఇంగ నుంచి నా కుటుంబకిని సేంక నన్న దాయని మందిరత్కే కొత్త ఆత్మ వాదవలింజొరే నన్ను ఇలా సమర్పించుకుంజనా, నన్ను ఉపవాసం మంజనను, ఉపవాసం మంతను, ఇల్లు పోతే నీ సేంక నన్న కొత్త ఆత్మను నడిపిస్తాను ఇంజోరు ప్రార్థన, కొత్త మనుషులకి నడిపిస్తాను ఇంజోరు దేవుటగ్గ సమర్పణ తీసుకునుటు. మీ లోత్తోరే వర్రుకుపోతే ఓరిని నడిపించడానికి నన్ను నీ యొక్క కణిదేరు కారిస్తాను ఇంజోరే మొరవా ఓరి మాట దేవుటగ్గ తీసుకునుటు. దేవుడు తప్పకుండా మీమిని మీ ఆశతిని అద్భుతంగా నడిపిస్తారు, మున్నెడికి తీసొయ్యతోండు. మరి కణుకు ముచ్చటి నన్న ప్రార్థన.
ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా.
ఏసయ్యా, మీకు వందనకయ్యా. ఇద్దో ప్రభువా, మరి నేండు ఈ మాట కేంజోరు వత్త మా చెల్లికు, యవ్వకు, చిన్న యవ్వకు, పెద్ద యవ్వకు, అక్కకు, చెల్లికి జ్ఞాపకం తుంకును. మరి ఓరందరూ కూడా జ్ఞానం కలిగి ఓరికి వాదన సమస్య అయితే తొందరపాటు నిర్ణయం తీసుకుండకోకుండా అయ్యా, నీ కాలికినగ వాసి బేలా నడతవలో, ఆ బాధ నుండి బేలా బయదర్దవలో ఓరికి జ్ఞానం ఈము, జ్ఞానం కావాలయ్యా ఇంజోరు నీ కాలికినగ వాసి బేన్ తల్లుర తలపొందు ఓరికి జ్ఞానమీసి ఓరి కుటుంబం సక్క అయ్యా నీ కాలికినగ తొచ్చుకొనిజి మున్నెడికి దాయటానికి సాయం తుంగ. మరి ఓరి కణితేరు ఉమ్మోరే, ఓరికి తోడు మంజోరే, ఓరికి మున్నే పెరికే నిమ్మే ఆలోచనకి ఈసోరే, నిమ్మ ఓరికి జ్ఞానమాసి మంచి ఆలోచన ఈసోరే మున్నెటికి నడిపిస ఇంజోరే నీ పిల్లాకు బెగ్గగుని తొందర పరతకోకుండా ఓరికి తోడు మంజి నిమ్మ మున్నెటికి నడిపిసింజోరే ఈ మాట అంత ఏసయ్యతే పెదెరితే తలపొరు మినము తండ్రి. ఆమెన్.